ప్రజాగళమే మా బలమంటూ ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న త్రీటీ టీవీ మీడియాకు స్వాగతం.
ఈరోజు నా ప్రియమైన మిత్రులైనటువంటి మొహమ్మద్ యాకూబ్ గారు All India Dalit Muslim O B C Welfare Association working ప్రెసిడెంట్గా నియమించినందుకు, వారితో పాటు నా ప్రియమైన మిత్రుడు, నా జాతివాది సయ్యద్ పాషా గారికి, భూపాలపల్లి జిల్లా ఎవరు పాషా గారికి, గణపురం గ్రామము మండలము సంబంధించినటువంటి నా వాదులకు నేను జాతీయ పరిధిలో వారికి పదవులు ఇవ్వడం జరిగింది. జనరల్ సెక్రటరీగా, వర్కింగ్ ప్రెసిడెంట్గా యాకూబ్ గారు వర్కింగ్ ప్రెసిడెంట్గా, జనరల్ సెక్రటరీ మిత్రులు సయ్యద్ పాషా గారికి నియమించడం జరిగింది. వారు భారతదేశ వ్యాప్తంగా ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఉన్నటువంటి బహుజన ముస్లింలకు, సంచార ముస్లింలకు సాంఘిక న్యాయం చేస్తారని నా యొక్క పరిధిలో వీరికి నేను కోరుతున్నా. వీరు ఈ పదవులు తీసుకున్నంత పరిధిలో ఆ పదవికి న్యాయం చేసి, ఆ పదవికి వన్నె తెచ్చి ప్రజాస్వామ్య విలువలో ఆల్ ఇండియా లెవెల్లో ఒక సామాజిక కార్యకర్తగా, ఒక బాధ్యత గల వాదులుగా నిర్వ విధి విధానాలు నిర్వహిస్తూ ముందుకు సాగాలని నేను హృదయపూర్వకంగా సామాజిక దీవెనలు అందిస్తూ వారి ఎంబడి నేనుండి ప్రతి కార్యకర్తకు మనము సామూహికమైనటువంటి కార్యక్రమాలు నిర్వహణ నిర్వహణ చేయాలి. వారితో పాటు మనం ఉండాలి, మనంతో పాటు వారు ఉండాలి. వారి మౌలిక సదుపాయాల కొరకు ఎల్లప్పుడూ మనం ఎండ ఎంబడి ఉండి చేసినప్పుడే నాయకత్వ పరిధి, సాంఘిక నాయకునిగా మనం ఈ సమాజంలో ఇంప్రూవ్ అవుతామని నా అభిప్రాయము. మిత్రులారా, మీరు బాధ్యతాపూర్వకంగా ఈ పదవులను తీసుకున్నారు. ఎంత తీసుకున్నారో అంత బాధ్యతగా జాతికి సేవలు అందించాలి. భారతదేశ పరిధిలో నాకున్నటువంటి దళిత ముస్లింలు, పస్కంద ముస్లింలు, సంచార ముస్లింలకు అందరు కూడా సేవలు అందించాలని మరోసారి మీకు నేను ఈ పత్రికా ముఖంగా, ఈ మీడియా ముఖంగా విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.